వెల్కమ్ టు ఎన్సిఎన్ న్యూస్ నా పేరు పుష్ప బులటన్ ముందుగా హెడ్ చూద్దాం తుఫాను ప్రభావంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి తనుకు ఎమ్మెల్యే ఆరమేల్లి రాధాకృష్ణ మంట తుఫాను ప్రభావంతో భారీ స్థాయిలో ఈదురుగాలు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేయడంతో తనుకు నియోజకవర్గ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తనుకు ఎమ్మెల్యే ఆరమేల్లి రాధాకృష్ణ హెచ్చరించారు తణుకులో ఎమ్మెల్యే రాధాకృష్ణ మీడియాతో మాట్లాడారు నేడు రేపు తుఫాను తీరం దాటే అవకాశం ఉన్నందున తణుకులో ఇరవై సెంటీమీటర్ల వర్షం కురిసే అవకాశం ఉందని ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు ముఖ్యంగా తణుకు నియోజకవర్గంలో విద్యుత్ నీటి సరఫరా టెలికమ్యూనికేషన్ ఆటంకాలు లేకుండా సంబంధిత శాఖల అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని కోరారు ఇప్పటికే తణుకు పరిసర ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న వారిని సహాయ పునరావాస కేంద్రాలకు తరలించినట్లు తెలిపారు తుఫాను నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అధికారులు కూటమి నాయకులు ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇబ్బందులు ఏమైనా ఉంటే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు ఎమ్మెల్యే ఆర్మిల్లి రాధాకృష్ణ తెలియజేశారు ముందా తుఫాను మన కాకినాడ దగ్గరలో తీరం దాడుతుందనేది మనకు వస్తున్నటువంటి సమాచారం బట్టి మంగళవారం బుధవారం మన ప్రాంతంలో కూడా వర్షాలు అదేవిధంగా గాలులు ఎక్కువగా ఉంటాయనేది ఒక అంచనా దాదాపు ట్వంటీ ఎంఎం వర్షపాతం అదేవిధంగా ఎనభై నుంచి తొంభై కిలోమీటర్లు వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది కనుక ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ రెండు రోజులు కూడా ఎవరింట్లో వారు ఉండి అన్ని విధాలుగాను కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి కుటుంబం ఉండాలని కోరుకుంటున్నాం అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో తప్పితే బయటికి రాకుండా ఎవరి జాగ్రత్తల్లో వారు ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా ఈ అధిక వర్షాలు అదేవిధంగా అధిక గాలుల వలన జరిగేటటువంటి అన్నింటినీ కూడా అధిగమించే విధంగా ఇప్పటికే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులతో కూడా రివ్యూ చేసి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఒకవేళ ఏదైనా ఈరోజు ఎలక్ట్రికల్ పోల్స్ కానీ ఎలక్ట్రికల్ వైర్స్ కానీ ఇటువంటి సమస్యలు వచ్చినా చెట్లు కూలిపోయినా ఇవన్నీ కూడా వెంటనే స్పందించే విధంగా విధంగా ఎక్కడైతే ఈరోజు ఏదైనా విద్యుత్ సమస్యలు ఏర్పడి తాగునీటి సమస్యలు ఏర్పడకుండా దానికి ప్రత్యామ్నా ఏర్పాట్లు చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు గ్రామాల్లో శానిటేషన్కి సంబంధించి అలాగే గ్రామాల్లో డ్రైనేజ్లు కెనాల్స్ ఛానల్స్ అన్నింటిలోనూ కూడా ఎక్కడ బ్లాకేజీలు లేకుండా సక్రమంగా పారుదలయ్యే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకున్నాం కనుక నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈరోజు ప్రభుత్వంతో సహకరించి మీరు కూడా మీ ప్రాంతాల్లో మీ గ్రామాల్లో మీరు ఉంటున్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మా దృష్టికి తీసుకురండి అదేవిధంగా మీరు కూడా ఈరోజు వాలంటీర్లుగా ప్రతి ఒక్కరూ కూడా స్పందించి ఏదైనా ఈరోజు ఈ అధిక వర్షాల వల్ల కానీ అధిక గాలుల వల్ల కానీ ఇబ్బంది ఏర్పడితే దాన్ని అధిగమించే విధంగా మీ సహకారాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను